Krishna జిల్లా పదో తరగతి ఫలితాలలో Gudivada Visvabharati English medium high school విజయ దుందుబి. ఐదు వందల తొంభై ఏడు మార్కులతో కోరుకొండ ప్రేమ్ కుమార్, కె వర్షిణి ఐదు వందల తొంభై ఆరు మార్కులు. మా విద్యార్థులు తొమ్మిది వందల పదిహేడు మంది విద్యార్థులకి అందరికీ ఫస్ట్ క్లాస్. ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఉపాధ్యాయుల్ని, సహకరించిన తల్లిదండ్రులకి అభినందనలు. Potluri Srimannarayana, Visvabharati high school chairman, Gudivada.
మా students five hundred ninety seven ఒక బాబుకి, పాపకి five hundred ninety six marks. తొమ్మిది వందల పదిహేడు మంది విద్యార్థులు పరీక్ష రాస్తే ఇందులో దాదాపు ninety percent students above five five fifty marks సాధించడం అనేది చాలా గర్వించదగినటువంటి విషయం.
హర్షిత, నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి విశ్వభారతి స్కూల్లో చదువుతున్నాను. మా పేరెంట్స్ ప్రోత్సాహం వల్ల, విశ్వభారతిలో టీచర్స్ పొట్లూరి శ్రీమన్నారాయణ గారు చైర్మన్ సార్ ప్రోత్సాహం వల్ల నేను ఇన్ని మార్క్స్ సాధించగలిగాను. ఫైవ్ నైన్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా గుడివాడ ఒకటి ముప్పై ఆరు వార్డులో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు అందుతున్నది లేనిది తెలుసుకుని ఏడాది పాలనలో ప్రభుత్వం అమలు చేసిన తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ ప్రజలకు వివరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఒక అవకాశం పేరుతో జగన్ ను సీఎం చేస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో A P warehousing corporation chairman Ravi Venkateswararao, T D P నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి పాలన ఎప్పుడు బాగుంటుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే మేము ఆయనకే ఓటేసేది.
Thank you అమ్మా, thank you.
ఎప్పుడేసినా మేము ఆయనకే వేస్తాం.
మీ ఆశీర్వాదాలు లేకపోతే
మా అత్తగారు వాళ్ళైనా మా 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 అమ్మగారు వాళ్ళ తరపైనా ఎప్పటి నుంచైనా మేము చిన్నపిల్లప్పటి నుంచి రామారావు గారికి వేసేవాళ్ళు.
వెరీ గుడ్ అమ్మా, బాగా చేసుకుందాం అమ్మా.
చంద్రబాబు నాయుడు గారికి.
మీకు ఏ కావాల్సి వచ్చినా కానీ ఒకటో తారీఖు కల్లా వచ్చేస్తున్నా, ఏమి ఇబ్బంది లేవుగా. ఇల్లు ఇంటి ఇంటిని మీరు ఇప్పుడు సమస్య చెప్పండి, చూసుకుంటాము. అదే దానికి కూడా హౌసింగ్ కూడా మనం మనకి ఇప్పుడు అప్రూవ్ అయిపోద్ది, నెక్స్ట్ రౌండ్ లో పెడదాం. ఓకే,
మనం మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు
మీకు మీకు పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా?
వస్తుంది సార్, వచ్చేస్తాను.
ఒకటో తారీఖు వస్తున్నాయా? ఒకటో తారీఖు లోపే వస్తున్నాయా?
ఒక్కోసారి శనివారం ఆదివారం వస్తే శనివారం ఇచ్చేస్తున్నారు సార్.
శనివారం ఇచ్చేస్తున్నారా? చాలా బాగుంది దీంట్లో.
చాలా బాగుంది.
మీకు అలాగే దీపం గ్యాస్ సిలిండర్కి వస్తుందా?
కోటేశ్వర గారు ఎక్కడున్నారండి?
వస్తుంది సార్.
గ్యాస్ సిలిండర్కి వచ్చేస్తున్నాయా? దీంట్లోకి పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మా?
ఆఫీసులో ఎవరున్నారో రమ్మని చెప్పండి.
మనవాళ్ళు
మనవాళ్ళు ఉండాలి, మనవరాలు మనవాళ్ళు ఉండాలి.
మనోడు మనోడు వాళ్ళ మీరు కోడలమ్మా?
వస్తాయమ్మా వాళ్ళకి.
ఓకే. మీ మీరిద్దరు కలిపే ఉంటారా?
అవును సార్.
కలిపే ఉంటారా? మరి మీకు ఏం చదువుతున్నారు పిల్లలు?
Third class, first class.
Third class, first class. వాళ్ళ వాళ్ళకి తల్లికి వందనం పడిందమ్మా?
పాప ఫస్ట్, బాబు సెకండ్.
ఫస్ట్ క్లాస్ ఇప్పుడే జాయిన్ అయ్యాడు కదా, వచ్చేస్తారు అది కూడా. ప్రతిదీ అంతా బాగున్నాయి కదా. మీకు మీకు కావాల్సిన పెన్షన్ వస్తుందా? ఒకటో తారీఖు కల్లా వచ్చేస్తుంది కదా. దీపం పథకం వస్తుందా? గ్యాస్ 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 ఉందా మీకు? గ్యాస్ గ్యాస్ రావట్లేదు, వచ్చేస్తుంది. అది కూడా డబ్బులు కొట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అన్ని బాగా చేసి పెడుతున్నాం చంద్రబాబు నాయుడు గారు. ఉచిత ప్రయాణం కూడా స్టార్ట్ అవుతుంది. బాగానే ఉందా? జాగ్రత్తగా జాగ్రత్త చేసుకుందాం మనం కూడా. మీకు పెన్షన్ వస్తుందా? ఎంత ఎంత వస్తుంది? నాలుగు వేలు. ఒకటో తారీఖు కల్లా వచ్చేస్తున్నాయి కదా. ఇంకే సమస్యలు ఉన్నా కానీ తప్పకుండా చేస్తాం. Thank you. బాగున్నారమ్మా? ప్రభుత్వం బాగానే ఉందా? మీకు మీకు ఇంకా బాగా చేసుకుంటే చాలా సమస్యలు ఉంటే చెప్పండి.
చెప్పండి అమ్మా, సమస్యలు ఉంటే చెప్పండి ఎమ్మెల్యే గారికి. అంతా ఓకేనా?
అంతర్జాతీయ మెకానిక్ డే సందర్భంగా మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముఖ్య అతిథిగా విచ్చేసి మెకానిక్ సోదరుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక కులం వారు అని కాకుండా అన్ని కుల మతాలు ఈ వృత్తిలో ఉన్నారని, కష్టించి పనిచేసే వృత్తి మెకానిక్ అని, మీ సమస్యలు అన్ని నాకు తెలుసని, ప్రభుత్వం నుంచి ఫండ్ తెప్పించి మెకానిక్ సోదరులు అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో president M D Ansari Durgarao, secretary Simhachalam Pesiri Madhubabu, mechanic సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తల్లోళ్ళకి తల్లోళ్ళకి దండలేసి చేసుకుంటే విచిత్రంగా ఉంటుంది. అవును.
గురుగారు కొంచెం కొంచెం గురుగారు.
వరల్డ్ మెకానిక్స్ డే సందర్భంగా మెకానిక్ సోదరులందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ రోజు ఒక ఈ రోజు మనం సెలబ్రేట్ చేసుకున్నా చేసుకుంటున్నాము. అలాగే మీ సమస్యలన్నిటి కూడా మీరు విన్నవించిన విషయం కూడా నాకు పూర్తిగా తెలుసు. దాంట్లోంచి ఇప్పటి పద్ద మీ మీ సమస్యలన్నీ నాకు పూర్తిగానే తెలుసు. మీరందరూ ఎందుకంటే నేను కూడా ఈ మీ కుటుంబంలో వాడినే కాబట్టి ఆ నేను నేను మీ మీ గురించి మాట్లాడటం కూడా జరిగింది. దానికి మీరు అందరూ చెప్పిన కృతజ్ఞతలు కానీ మీరు చూపించే ఇష్టం కానీ ఇంకా ఇంకా నన్ను దగ్గర చేస్తా ఉన్నాయి.
అసంఘటిత కార్మికుల లిస్ట్ లో మన మెకానిక్స్ కూడా చేరేటట్లుగా నా వంతు కృషి చేస్తానే ఉన్నాం. అలాగే ఇంకొకసారి లోకేష్ బాబు గారిని కూడా కలవటం కూడా జరిగింది. సో అందరికీ మీ మనకి సాధ్యమైనంత త్వరలో మన సమస్యలన్నీ సాల్వ్ చేసుకునేటట్లుగా, ఎందుకంటే ఎన్ని లక్షల మంది అంటే అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు, అందరూ అందరూ ఉండే ఏకైక ఆ ఏకైక వృత్తి మన మెకానిక్ వృత్తి. సో అందరం కలిపి ఒకే కుటుంబంగా ఇలాగే ఉన్నాం. మీకు కావాల్సిన ఆ సమస్యలని మీద మీద కూడా నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను. సమస్యలన్నీ సాల్వ్ చేసుకున్నట్టుగా మనం అందరం కలిసి పనిచేద్దాం. అంతేకాకుండా మీ అందరికీ నాకు కోరిక కూడా ఒకటి ఉంది. బేసిక్ గా మీరు మీరందరూ కలిపి ఒక క్లస్టర్ ఏర్పాటు చేసుకుంటే మీకు మీకు అందరికీ పనికొచ్చేట్టుగా ఒక క్లస్టర్ ట్రైనింగ్స్ ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటే సొసైటీలో సొసైటీలో ఫామ్ అయ్యింది ఆల్రెడీ, కానీ ఒక క్లస్టర్ ఫామ్ చేసుకుని మనం గవర్నమెంట్ దగ్గర నుంచి మంచి ఫండ్ ఫండింగ్ ఉంది ఆల్మోస్ట్ మనకి.
ఈ రోజు వెనిగండ్ల రాము గారి సమక్షంలో దాయినేని ధర్మా గారు రాష్ట్ర అధ్యక్షులు, టూ వీలర్ మెకానిక్ అధ్యక్షులు అయినటువంటి వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే గుడివాడ టూ వీలర్ మెకానిక్ అధ్యక్షులు శ్రీ అన్సారీ గారు యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు గుడివాడలో ఒక పెద్ద మొత్తంలో భారీ తీయడం, భారీగా ర్యాలీ తీయడం, అలాగే మెకానిక్ సోదరులు అందరూ కూడా వారి వారి పనుల్ని ఈ రోజు బంద్గా ప్రకటించడం జరిగింది. ఇదంతా దేనికంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు అందరూ కూడా ఈ విధంగా పండుగ వాతావరణాన్ని జరుపుకుంటున్నారు. కాబట్టి అసంఘటిత కార్మికుల ఎలా అయితే చట్టం ఉందో అలాగే ఈ మెకానిక్ కూడా ఆ చట్టంలోకి చేర్పించి అనేక రకాల సంక్షేమాలని మా మెకానిక్ సోదరులందరికీ అందాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మిత్రులు.
మెకానిక్ సోదరులకి జిఎస్ ట్రైనింగే కానీ, వాళ్ళ యొక్క సమస్యల మీద కానీ, లేదంటే వాళ్ళకి ఆ, పరికరాలే కానీ, వాళ్ళకు ఒక నిధి ఏర్పాటు చే చేస్తారని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అలాగే మా టూ వీలర్స్ మెకానిక్ ఆంధ్రప్రదేశే కాదు, అలాగే ఇప్పుడు ఉన్న ఐదు రాష్ట్రాల కలిసి పనిచేస్తున్నాము. మా దాయిని ధర్మ మా రాష్ట్ర అధ్యక్షులు, టూ వీలర్స్ మెకానిక్ రాష్ట్ర అధ్యక్షులు దాయిని ధర్మ గారి ఆదేశానుసారం ఈ రోజు గుడివాడ మెకానిక్లందరూ బంద్ ప్రకటించి ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. మెకానిక్ సోదరులందరికీ.
సోషల్ మీడియాలో వచ్చిన ప్రకటనలు చూసి మహిళలు సైబర్ మోసంతో పోగొట్టుకున్న డబ్బులు బాధిత మహిళకు వెనక్కి ఇప్పించిన ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకుమార్ వివరాల ప్రకారం ఏలూరు టూటౌన్ పోలీసులు రెండు లక్షల యాభై ఆరు వేలు మోసపోయిన మహిళకు జిల్లా సహకారంతో నిందితుడిని గుర్తించి బాధితురాలికి డబ్బు తిరిగి అందజేశారు. బాధితురాలికి ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ స్వయంగా అందజేశారు.
Investment ఫ్రాడ్, ఏం ఫ్రాడ్ ఇది? Investment fraud sir. ఎలా వస్తాయి మనీ ఫ్రీగా? మీరు you must, because me money వచ్చింది కాబట్టి at least you should save some two hundred people. Videos చేసి anything now your onus is on you. And మీరు బాగా వీడియోస్ అన్ని చేసుకొని ఇంకా పది మందికి ఇట్లా పోకుండా కాపాడాలి. చెప్పండి మెసేజ్ మంచిగా, మీరు నమ్మద్దు, ఎలా నమ్మిస్తారు వాళ్ళు మిమ్మల్ని అన్నీ చెప్పండి.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని మండల పరిషత్ కార్యాలయానికి నూతన ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా పదవి బాధ్యతలు స్వీకరించిన మోజెస్ రత్నకుమార్ ఈ రోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడ అనిల్ కుమార్, నియోజకవర్గ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
మా సహోదరులు, మా మిత్రులు, ఆత్మీయులు కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు మా అందరి తరఫున, చింతలపూడి మండల ప్రజలందరి తరఫున.
మా సహోదరులు, ఆత్మీయులు, శుభాకాంక్షలు, అభినందనలు. జెండా సన్నాసి.
ఇటీవలే పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై అసత్య కథనాలు ఆరోపణలు చేసిన ట్రూ పాయింట్ పత్రిక ఎండీ పాదం మూర్తినాయుడుపై పోలీసులు తీసుకున్న చర్యలకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు హర్షం వ్యక్తం చేశారు. పత్రికకు ఎటువంటి అనుమతులు లేకుండా బెదిరింపులకు పాల్పడిన పాదం మూర్తినాయుడికి కాలం చెల్లిందన్నారు. ఇటువంటి బ్లాక్ మెయిలర్స్ వల్ల నిజమైన జర్నలిస్టులకు కూడా చెడ్డ పేరు వస్తుందని ఎమ్మెల్యే అన్నారు.
చేసుకుంటాం. అలాంటిది ఈరోజు మాపై చెడు ప్రచారం చేస్తూ అలాగే మమ్మల్ని ఏదో డిగ్రేడ్ చేయాలని చూస్తే మాత్రం మేము సహించేది లేదు. మేము తప్పకుండా ఈరోజు ఏదో సైలెంట్గా ఉంటున్నామని మీరు అనుకుంటున్నారు. దానికి తగ్గ సమయం వచ్చిన తర్వాత మేము తొక్కే తొక్కుడికి పాతాళానికి వెళ్తాం మాత్రం ఇది వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే మరొకసారి యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే తప్పుడు ఎలాంటి రిజిస్ట్రేషన్ లేనటువంటి ఛానల్స్లో కానీ లేకపోతే మీడియాలో ఎక్కడన్నా సోషల్ మీడియాలో కానీ ప్రచురిస్తే తప్పకుండా దానికి తగినటువంటి శిక్ష మాత్రం అనుభవించక తప్పదని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేయండి. అభివృద్ధి కార్యక్రమాలు మేము సుమారు ఇంత డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తే ఏ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా ఒక్క పోస్ట్ కానీ పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ ఏదైనా చెడ్డ పోస్ట్ వస్తే దాన్ని నైట్కి నైటే లక్షల మందికి షేర్ చేసేటువంటి ఈ చెడు ప్రవర్తనను మానుకోవాలని, మానుకోకపోతే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ మేము పాటించుకుంటూ ముందుకు వెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించడానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, అలాగే నియోజకవర్గంలో ఒక ఈ ఆరు నెలల్లో ఒక అలజడి సృష్టించినటువంటి కొంతమంది నాయకులకి మేము తప్పకుండా బుద్ధి చెప్తాం. అలాంటి కార్యక్రమం దగ్గర మేము భారీగా ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ ఇలాంటి చెడు ఏవైతే ఉన్నాయో విష ప్రచారాన్ని మళ్ళీ మేము అలాంటివి రాకోకుండా అరికట్టే పనిలో ఇప్పుడు ఉన్నాం. తప్పకుండా క్షేత్రస్థాయిలో ఈరోజు చూసుకున్నట్లయితే రెండో తారీఖు నుంచి క్షేత్రస్థాయిలో ఏదైతే ఎన్డీఏ కూటమి చేసినటువంటి పరిపాలన గురించి మేము తిరుగుతున్నాం. అలాగే రానున్న రోజుల్లో ప్రజలతో, ప్రజల సమస్య కోసం, ప్రజల సంక్షేమం కోసం మేము పాటుపడతామని మరొకసారి తెలియజేస్తూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఎవరు కూడా భయభ్రాంతులు గురవ్వద్దు, ఎలాంటి అపోహలు ఉండొద్దు. ఇవన్నీ కూడా కేవలం ఎన్డీఏ కూటమిపై బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వారందరినీ కూడా తప్పకుండా బయటకు తీసి తప్పకుండా శిక్షించేటువంటి కార్యక్రమం మేము తెలియజే కార్యక్రమం తీసుకుంటాం.
ఏలూరు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నిలిచేలా అధికారులు కృషి చేయాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి పిలుపునిచ్చారు. ఈ రోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు పీ ఫోర్ తదితర కార్యక్రమాలపై అధికారులతో శాసనసభ్యులు సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి ప్రణాళికను అమలు చేస్తున్నారన్నారు.
ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సుపరిపాలనలో తొలి అడుగు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు ఆదేశాల మేరకు మనందరం కూడా ఏంటంటే Swarnandhra at the rate of two thousand forty seven మీకు తెలిసే ఉండాలండి. అసలు విజనరీ కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఈ రెండు వేల నలభై ఏడు మనం ప్రతి సంవత్సరం కూడా రాబోయే ఐదు సంవత్సరాలు మన ఏలూరు నియోజకవర్గంలో తీసుకున్నట్లయితే ముప్పై నాలుగు వేల.
రకాల వర్క్స్ ప్రోగ్రెస్ లో ఉన్నాయి. అలాగే అంతేకాకుండా మరి మన ఎమ్మెల్యే గారు మేయర్లు కూడా పిలిచారు. అలాగే వన్ ఫార్టీ త్రీ క్రోర్స్ తో అమృత్ టూ పాయింట్ ఓ కింద వాటర్ సప్లై స్కీమ్ కూడా శాంక్షన్ చేయించారు.
మెయింటైన్ చేయడానికి అరవై మూడు కొత్త గ్రూపులను ఫామ్ చేయమంటే మేము తొంభై ఎనిమిది చేశాము. బ్యాంకు లింకేజ్ కూడా చాలా హ్యూజ్ అమౌంట్ ఇవ్వడం జరిగిందండి. ఒక టైలరింగ్ యూనిట్ పెట్టించి గవర్నమెంట్ తరఫున పిల్లల యూనిఫామ్.
అక్కడ వేస్టేజ్ తీసుకొచ్చేయరు, అందంగా కనిపిస్తే ఉంటది, మనకి రియల్ ఎస్టేట్ పెరుగుద్ది. ఆడు కొనుక్కుని వచ్చి ఇల్లు కట్టాడంటే రియల్ ఎస్టేట్ పెరగడంతో పాటు వాడికి ఉపాధి అవకాశం వస్తుంది. మా వచ్చారంటే ముగ్గురు నలుగురు పెట్టుకుంటారు ఇంట్లో. ఒక్కోడు అనేసరికి నాలుగు. ఇప్పుడు ఏదైతే మామూలుగా బిలో పావర్టీ వచ్చిన వాళ్ళు పెట్టుకునే, అబౌవ్ పావర్టీ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇద్దరిని ప్రొడ్యూస్ చేసుకుంటారు. మనం అందరం కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఉద్యోగాలు చేసే వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది లేడీస్ ఇక్కడ ఖాళీగా ఉండిపోయి జూట్ మిల్లు మూసేయటం వల్ల ఏడు వేల మందికి ఉపాధి పోయింది. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలంటే అవన్నీ కూడా మనం చేయవలసిన పని ఉంది. మీరు ఇరిగేషన్ అంతా ఎక్కువ రాసుకోండి. ఎక్కడైతే ఇరిగేషన్ కెనాల్ లోపల ఊరు లోపల ఎక్కడైతే ఉందో ఆ బండి అంతా కూడా చేయలే. అది ఇచ్చేస్తే వాళ్ళు దానికి బడ్జెట్ తయారు చేసి పెడితే నెక్స్ట్ ఇయర్ మనం క్లోజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆర్ఎన్పి ఇందాక ఇప్పుడు అది ఓవర్ బ్రిడ్జి కట్టి యాభై సంవత్సరాలు అయిపోయింది. దానికి ఇప్పుడు కోటి రూపాయలు పెడితేనే కానీ మళ్ళీ దాన్ని నిలబెడటానికి మార్కెట్ యార్డ్ దగ్గరది అది ఎందుకు అయిపోయింది అనేది నాకు చెప్తే మరి నేను అది దాన్ని పెడితే నేను ఎంపీ గారితో మాట్లాడి ఇచ్చేస్తాను.
అయిపోయింది సార్, జనరల్ పెట్టింది సార్.
అలాగే మన ఆశ్రమం దగ్గర నుంచి కైకలూరు రోడ్డుకి
అదే సార్, మన ఆశ్రమం మనకి పాణిని పొంత ఒకటి.
ఏ పొజిషన్ లో ఉందనేది చెప్తే ఆ ఫైల్ మీరు పక్కన పడిపోయేది. ఇప్పుడు నేను దాన్ని ఫాలో అప్ చేస్తా, మీరు దాన్ని పరిగణలో తీసుకుని మీరు చేస్తే మనకి ఇది అవుతుంది. అలాగే టూరిజం హోటల్ అనేది డెఫినెట్ గా మనకు వస్తే మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే తక్కువ ఏలూరులో కోరికలు ఉన్నాయి, దానికి సంబంధించిన ల్యాండ్ లేదు, దానికి సంబంధించిన టెక్నికల్ నాలెడ్జ్ కూడా లేదు, చెప్పడానికి ఎవరో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేదు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మెయిన్ పెట్టే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెద్ద అనేసరికి అందరిని అడుగుతారు, దానికి ప్రావిజన్ ఇచ్చారు. దాన్ని మీకు చెప్తున్నాను, అది చూసుకోండి మీరే. ఓల్డ్ ఏజ్ హోము మన జిల్లాకి అలాట్మెంట్ అయింది, దగ్గరలో రెండు వేల ఎనిమిది వందలు ఉంది. అది దాన్ని కావాలంటే దానికి ఇది ఉంది, ప్లేస్ ఉంది, మనం దానికి పెట్టుకోవచ్చు. రూపాయలు ప్రజెంట్ ఒక ఆయన స్కూల్లో కంప్యూటర్లకి ఇస్తున్నారు, ఆల్రెడీ స్కూల్లో కంప్యూటర్స్కి ఉన్నాయి, కానీ దాన్ని యూటిలైజ్ చేయడానికి వేరే విధంగా ఉంది. అంటే ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా అది నేను ఫాలో అప్ చేసుకుని చేయడానికి ఉంది. ఈ సంవత్సరంలో రెండు తొలి అడుగు వేసాను, తొలి అడుగు కంటే పది అడుగులు నెక్స్ట్ ఇయర్ వేస్తేనే మనం సక్సెస్ అయినట్టు లెక్క. దానికి సంబంధించి ఈ ఈ మన అంటే ఇప్పుడు మున్సిపల్
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.